తూర్పు గోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం తెలుగుదేశం ప్రాంతంలో రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి IT విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని రక్తదాన శిబిరం నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ కార్యక్రమాన్ని జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రుడా చైర్మన్ బోర్డు వెంకటరమణ చౌదరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. రక్తదాన శిబిరం ఏర్పాట్లను బొడ్డు వెంకటరమణ చౌదరి పరిశీలించి సేవా కార్యక్రమాల ద్వారా జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా నారా లోకేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. యువత, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు.
ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క
పదిహేను ఉన్నాయి. రెండు అంటే మామూలు ఎవరికైనా
అందరికీ నమస్కారం. రేపు జనవరి ఇరవై మూడో తారీఖున తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రాజానగరం నియోజకవర్గం బూరుగుపూడి గేట్ వద్ద తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసి వీలైనంత వరకు మీరు రక్తదానం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆహ్వానితులే. రాజానగరం నియోజకవర్గం ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మీ బొడ్డు వెంకటరమణ చౌదరి.